ఓం శ్రీ మహాకాళీదేవి మహాచండీ మాత. యజ్ఞం ఘర్షణం నరబలి కన్విష్టం యజ్ఞం దివే దివే రక్తాభిషేకం శత్రు మరణం తాండవం కన్విష్ట ప్రయోగం చేతబడి సహనం సహనం దివే కంఠం మూలం కంఠం నాశనం రౌద్రం తర్మ నక్షత్రం శూలం కంఠం. అందరికీ నమస్కారాలమ్మ. శత్రు మరణము నరబలి శత్రు సమస్యతో బాధపడుతూ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి గురువు గారిని. సర్వశక్తి సిద్ధం నీలం కంఠం సర్వ ఆకర్షణం సంకరణం దుష్టం నివారణం నరబలి నేత్రఘర్షణం. ఎన్నెన్నో చోట్ల శత్రు నాశనము స్త్రీ పురుష వశీకరణము చేపించుకొని మోసపోయి ఉంటే గురుగారు ఒకసారి ఫోన్ చేయండి అమ్మ. సమస్య ఏమిటో పూర్తిగా చెప్పండి. సమస్య లేకుండా సంహారం దివ్య దివ్య నాశనం మరణం తాండవం కనిష్ట ప్రయోగం మీకు చేయడం జరుగుతుంది. ఒకసారి గురుగారిని సంప్రదించండి, సమస్యను చెప్పండి, లేకుండా తొలగించుకోండి. నరబలి మూలము కంఠము నాశనము చేతబడి బాణమతి చల్లంగి చేయడం జరుగుతుంది.